స్వాగతం స్నేహితులారా. రాత్రి గాఢనిద్రలో ఉన్నప్పుడు మీ ఆత్మ ఎక్కడికి వెళుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం శరీరంలోనే విశ్రాంతి తీసుకుంటుందా, లేక ఏదో అదృశ్య లోకంలోకి ప్రవేశిస్తుందా? ఎప్పుడైనా ఒక కల వచ్చి ఇది కేవలం కల్పన కాదు, నిజమైన సంఘటన అనిపించిందా? బ్రహ్మాండం మీకు సందేశమిస్తున్నట్టు అనిపించిందా? సనాతన ధర్మం చెబుతుంది, నిద్ర అనేది ఆత్మకు ఒక తాత్కాలిక ద్వారం. దాని ద్వారా జీవుడు ఈ భౌతిక ప్రపంచం నుండి విడివడి పరమచైతన్యంతో కలుస్తాడు. ఆధునిక విజ్ఞానం కూడా అంగీకరిస్తుంది, నిద్ర కేవలం శరీరానికి విశ్రాంతి కాదు, మెదడు మరియు చైతన్యం యొక్క గాఢ రహస్యాలను దాచుకుని ఉంది. ఈరోజు మనం ప్రారంభిస్తున్న ఈ ప్రయాణంలో నిద్ర రహస్యం, కలల విజ్ఞానం, ఆత్మ యొక్క రహస్య మార్గం మరియు కలల ద్వారా వచ్చే సందేశాలను అన్వేషిద్దాం. రండి, ఈ రహస్యమయ ప్రపంచంలో మునిగిపోదాం, ఎక్కడ నిద్ర కేవలం విశ్రాంతి కాదు, ఆత్మ బ్రహ్మాండంతో మిలనం. నిద్ర రహస్యం. ఋగ్వేదంలో నిద్రను నిద్రాదేవి అని పిలుస్తారు. అది కేవలం విశ్రాంతి కాదు, ఆధ్యాత్మిక శక్తి. యోగవాసిష్టం చెబుతుంది, నిద్ర శరీర అలసట తీర్చడానికి మాత్రమే కాదు, ఆత్మకు తన నిజస్వరూపాన్ని తెలియజేసే సాధనం. మాండూక్యోపనిషత్తు 3 అవస్థలు చెబుతుంది. జాగ్రత్త అంటే మెలకువ, ఇంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచాన్ని అనుభవిస్తాం. స్వప్న అంటే కల, ఆత్మ శరీరం నుండి పాక్షికంగా విడిపోయి సూక్ష్మలోకంలో సంచరిస్తుంది. సుషుప్తి అంటే గాఢ నిద్ర, ఆత్మ పరిపూర్ణ శాంతిలో ఉండి పరమాత్మతో మిలనమవుతుంది. నాలుగవ అవస్థ తురీయం, పరబ్రహ్మానుభవం. ఆధునిక న్యూరోసైన్స్ నిద్ర మెదడుకు రీఛార్జ్, జ్ఞాపకాలను క్రమబద్ధీకరిస్తుంది, కొత్త న్యూరాన్ కనెక్షన్లు ఏర్పరుస్తుంది. ర్యామ్ అంటే కలలు వస్తాయి, గాఢ నిద్ర శరీర మరమ్మత్తు. కానీ విజ్ఞానం ఇక్కడే ఆగిపోతుంది. సనాతన ధర్మం మాత్రం చెబుతుంది, నిద్ర ఒక ఆత్మిక యాత్ర. నిద్రలో ఉదాన ప్రాణం సక్రియమై ఆత్మను సూక్ష్మలోకం వైపు ఆకర్షిస్తుంది. అందుకే కొన్నిసార్లు నేనెక్కడో వేరే చోటికి వెళ్ళాను అని అనిపిస్తుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు పాత బట్టలు తీసేసి కొత్తవి ధరించినట్టు ఆత్మ శరీరాలు మారుస్తుంది అంటాడు. నిద్రను చిన్న మరణం అంటారు. ఆత్మ తాత్కాలికంగా శరీరాన్ని వదిలి ప్రాణసూత్రాలతో బంధించబడి తిరిగి వస్తుంది. కాబట్టి నిద్ర మరణానికి అభ్యాసం, మరణం గాఢ నిద్ర. కలల రహస్య విజ్ఞానం. కలలు కేవలం మనస్సు కల్పనలు కావా, లేక ఆత్మ యొక్క రహస్య సందేశాలా? బృహద్దరణ్యక ఉపనిషత్తు నిద్రలో సూక్ష్మ శరీరం కలల లోకంలో సంచరిస్తుంది. రామాయణంలో మంధర కైకేయికి చెప్పిన అశుభ కల రాముడి వనవాసం. మహాభారతంలో ద్రౌపది యుద్ధానికి ముందు రక్తంతో నిండిన కల. శివపురాణంలో భక్తులకు శివుడు కలల్లో దర్శనమిస్తాడు. ఫ్రాయిడ్ కలలు అవచేతన ఇచ్ఛలు. కార్ల్ జంగ్ కలల్లో వ్యక్తిగత ప్లస్ సామూహిక అచేతనం అంటే కలెక్టివ్ అన్కాన్షియస్ కనిపిస్తుంది. వేదాంతంతో సరిగ్గా సరిపోతుంది. లూసిడ్ డ్రీమింగ్, కలలోనే నేను కలలో ఉన్నాను అని తెలుసుకోవడం.
యోగనిద్ర: శరీరం నిద్రలో ఉంటుంది, కానీ చైతన్యం పూర్తిగా మెలకువగా ఉంటుంది. స్వామి సత్యానంద సరస్వతి ప్రచారం చేశారు. ఆత్మ మరియు నిద్ర, మరణం మరియు సూక్ష్మలోకం. నిద్రలో ఆత్మ తాత్కాలికంగా శరీరాన్ని వదిలి సూక్ష్మలోకంలోకి వెళుతుంది. మరణంలో అదే ప్రక్రియ శాశ్వతమవుతుంది. మూడు శరీరాలు: స్థూల, సూక్ష్మ, కారణ. నిద్రలో స్థూల శరీరం నిష్క్రియమవుతుంది, సూక్ష్మ శరీరం సక్రియమవుతుంది. స్లీప్ పారాలిసిస్ హఠాత్తుగా గాయత్రి ఝట్కా అంటే ఆత్మ తిరిగి శరీరంలో ప్రవేశించే సమయం. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటే శాస్త్రాలు చెప్పినట్టే కాంతి సొరంగం, శాంతి అనుభవం. కలల ద్వారా భవిష్యత్ దర్శనం. అక్రూరుడు కలలో కృష్ణుని చూశాడు, తర్వాత నిజమైంది. ఎంతోమంది విమాన ప్రమాదాలు, భూకంపాలు కలల్లో ముందే చూశారు. స్వప్నశాస్త్రంలో శుభ అశుభ చిహ్నాల వివరణ ఉంది. సూక్ష్మలోకంలో కాలం రేఖీయం కాదు, అతీతం, వర్తమానం, భవిష్యత్తు ఒకేసారి ఉంటాయి. లూసిడ్ డ్రీమింగ్ అండ్ యోగ నిద్ర, ఆత్మ యొక్క సచేతన ద్వారం. లూసిడ్ డ్రీమింగ్ అంటే కలలోనే పైలట్గా మారడం. సనాతన ధర్మంలో దీన్ని స్వప్న సమాధి అంటారు. యోగ నిద్రలో శరీరం నిద్రిస్తుంది, కానీ ఆత్మ పూర్తిగా మెలకువగా ఉంటుంది. లూసిడ్ డ్రీమింగ్ మరణ సమయంలో కూడా చైతన్యాన్ని నిలబెట్టే అభ్యాసం. విజ్ఞానం మరియు ఆత్మ, నిద్ర రహస్యం. తరంగాలు, ఫ్రాయిడ్, జంగ్ మరియు లూసిడ్ డ్రీమింగ్ శాస్త్రీయ రుజువులు. క్వాంటం ఫిజిక్స్ కూడా చైతన్యమే బ్రహ్మాండ మూల శక్తి అని చెబుతుంది. వేదాలు వేల సంవత్సరాల క్రితమే చెప్పాయి. ఆత్మ, కలలు మరియు పునర్జన్మ. Deja vu, past life memories, doctor Ian Stevenson 3000 కేసులు. పిల్లలు ముందుపటి జన్మ గుర్తు చేసుకోవడం. పతంజలి యోగ సూత్రాలు, కలలు స్మృతి స్వరూపాలు. మోక్షం మరియు నిద్ర, ఆత్మ యొక్క అంతిమ రహస్యం. ప్రతి రాత్రి నిద్ర మనకు మరణం మరియు మోక్షం యొక్క అభ్యాసం. యోగ నిద్ర, స్వప్నయోగం, సచేతన నిద్ర ఇవి మరణ సమయంలో కూడా ఆత్మను జాగరూకంగా ఉంచి మోక్షం వైపు నడిపిస్తాయి. గరుడ పురాణం, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వచనాలు. స్నేహితులారా, నిద్ర కేవలం విశ్రాంతి కాదు, ఆత్మ యొక్క గుప్త ద్వారం. కలలు ఆత్మ యొక్క యాత్రలు, సందేశాలు, పునర్జన్మ స్మృతులు, మోక్షం వైపు మెట్లు. ఈ 8 భాగాల ప్రయాణం మీకు నచ్చిందా? ఏ భాగం ఎక్కువ ఆకట్టుకుంది? మీ అత్యంత వింతైన కల ఏది? కామెంట్లో తప్పక చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఆత్మ యొక్క యాత్ర ఇక్కడితో ఆగదు. ఇది కేవలం ఒక అద్భుతమైన ప్రారంభం మాత్రమే. ఇలాంటి వీడియోల కోసం Krishvibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.